లేదన్నావా? యేసయ్యా, నా పిల్లలు నా మాట వింటలేదయ్యా, నా కుమారులు కుమార్తెలు మాట వినడం లేదు ప్రభువా అని దుఃఖిస్తున్నావా? నీ ప్రార్థన నీ పరిస్థితుల్ని మార్చివేస్తుంది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ ప్రార్థన నీ పరిస్థితుల్ని మార్చివేస్తుంది. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి యెహోవా తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు. యెహోవా సింహాసనం ఆకాశమందున్నది. ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు. తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మనందరి మధ్యలో యేసు ప్రభు ఉన్నాడు.
ఆమేన్.
ఆయన పరిశుద్ధాలయం. హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆయన తన పరిశుద్ధ ఆలయంలో ఉండి సింహాసనం మీద కూర్చొని, ఆకాశం మీద సింహాసనం మీద కూర్చొని, ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం, ఆయన పాదపీఠం. ప్రియులారా, మరి ఆయన కనుదృష్టి మనందరి మీద ఉంది. మంచి వారి మీద ఉంది, చెడ్డవారి మీద ఉంది. యేసయ్య దగ్గరకు వచ్చి వాళ్ళు అన్నారు, యేసయ్య, మీరు భూమిని దున్నమన్నారు, మేము దున్నాం, సదును చేసాం, శుభ్రంగా చెత్త చెదారం కలుపు మొత్తం ఎండిపోతే ఏరి పారేసాం, తగలబెట్టేసాం. మీరు గోధుమలు చల్లమన్నారు, చల్లాం, మొలకలు వచ్చినాయి. మొలకలు పెద్దగా అయిన తర్వాత వాటిలో గురుగులు ఉన్నాయ్యా, ఎలా వచ్చినాయి అని ప్రభుని అడిగారు. పిచ్చి వాళ్ళ, మీరు పగలపూట పోయి ఆ విత్తనాలు విత్తొచ్చారు, రాత్రిపూట సాతానుడు వచ్చి వాడు గురుగుల్ని విత్తిపోయాడురా, అందుకనే గోధుమల మధ్యలోకి గురుగులు వచ్చినాయి. ఎంత ప్రార్థన చేసుకుని చర్చిలో ఉన్నా కానీ, ఎంత ప్రార్థన చేసుకుని చర్చిలో ఉన్నా కానీ ఇంటికి పోయిన తర్వాత సాతాను గారి యొక్క ఆలోచన, టీవీ చూడరాదు, మంచి సినిమా వస్తుంటే టీవీ చూడరాదు, మంచి సీరియల్ వస్తుంటే ఆ సెల్ ఫోన్ చూడరాదు, షార్ట్స్ వస్తుంటే రీల్స్ వస్తుంటే ఆ సెల్ ఫోన్ చూడరాదు, మరి ఆ డాన్స్ వస్తుంటే అని సాతాను కూడా వచ్చి గురుగులు తిప్పుతూ ఉంటాడు. యేసయ్య వాక్యము, పరిశుద్ధమైన వాక్యము విత్తనాల ద్వారా మంచి విత్తనాలను విత్తి నీ మనసుల్లో నేను పంపిస్తా ఉంటే రాత్రిపూట పరిపరి విధాలైన ఆలోచనలు వచ్చి నీ మనసును నిలకడగా వాడు ఉండనీయడు. నీ మనసుని నిబంధన జనులుగా మార్చుకోవాలి, నిబంధన జనులుగా మార్చుకోవాలి. ప్రభు రక్తం చేత కడగబడ్డ బిడ్డగా నీవు తయారవ్వాలి. అప్పుడే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు.
ఆ? ఇంటికి పోతేనేమో ఏ దారం, చర్చిలోకి వస్తేనేమో గోదావరం. ఇలా ఏం వారం? బోధారమే. ఇలా ఏం వారం? గోదావరం. ఇంటికి పోతేనేమో ఈ దారం, చర్చికి వస్తేనేమో గోదారం. ఆ స్థితిలో నువ్వు నీ పునాదులు పాడైపోయి ఉన్నావా? నీ భర్త మాట నువ్వు వింటున్నావా? నీ భార్య మాట నువ్వు వింటున్నావా? నీ పిల్లలు నీ మాట వింటున్నారా? సంఘంలో పరిచర్య చేస్తున్నావా? లాజులాగా వచ్చి కూర్చొని ఎవరో సాపేస్తే, ఎవరో ఊడిస్తే, ఎవరో వండి పెడితే తినిపోతున్నావా? తగ్గింపు స్వభావం నీలో ఉందా? ఆలోచించు. నీ పరిచర్య అమ్మా దేవదూతలు లేని పరిచర్య ఇది. వాళ్ళు వచ్చి చేయలేరు. మీకు అంత మహాభాగ్యం ఇచ్చాడు దేవుడు. ఆ పరిచర్య చేసి ఎవరైతే శోధిస్తారో ఆ పరిచర్యకు కూడా దేవుడు సమాధానం ఇచ్చే దేవుడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ కారు డ్రైవర్ అంట, ఆ పాస్టర్ గారు వచ్చి వాక్యం చెప్తా ఉంటే ఆ కారులో ఉండి మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తూనే ఉండేవాడు అంట. అయ్యా మా అయ్యగారు బాగా వాడబడాలయ్యా, అయ్యా మా అయ్యగారు వాక్యం విని మరి లక్షల్లో రక్షించబడాలయ్యా, అయ్యా మా అయ్యగారిని బాగా వాడుకోండి ప్రభు, అభిషేకించండి అయ్యా అని ఏడ్చుకుంటూ కారులో ఉండి ప్రార్థన చేస్తూనే ఉండేవాడు. కొంతకాలం అయింది, అయ్యగారు చనిపోయిండు, కారు డ్రైవరు చనిపోయాడు. చనిపోయిన తర్వాత యేసు ప్రభు రాజ్యంలో ప్రవేశించారు, ఇద్దరు ప్రవేశించారు, ఇద్దరు ప్రవేశించారు. ఈ అయ్యగారు అనుకున్నాడు, యేసయ్య నాకు మంచి ఇల్లు ఏర్పాటు చేస్తుంటాడు, నా ఇంట్లో నేను పోవాలని చెప్పి పోతే ఈ పాస్టర్ గారి ఇల్లు అంటే కొద్ది ఇల్లు అంట, పాస్టర్ గారి ఇల్లు అంట కొద్ది ఇల్లు అంట, పక్కన పెద్ద ఇల్లు ఉందంట. చూస్తే ఎవరి దాన్ని చూస్తే డ్రైవర్దే, ఎవరి దాన్ని చూస్తే డ్రైవర్ది. ఏంటి ప్రభా, నేను పాటలు పాడి ప్రార్థన చేసి ఉపవాసాలుండి, ఆ, ఒంటి గంట దాకా నిద్ర కాసి మళ్ళీ తెల్ల పొద్దున్న లేచి గుడ్డు చేసుకొని మళ్ళీ వచ్చి నేను ప్రార్థన పెట్టిపోతే ఇంత కష్టపడితే నాకేం కొద్దిళ్ళు ఇస్తావా, వాడికేం పెద్దిళ్ళు ఇస్తావా అని చెప్పి అన్నాను. పిచ్చివాడు, నువ్వు ఈ స్థితిలో ఉన్నావంటే కారణం అతనేనయ్యా. అతను చేసే ప్రార్థన విన్నపాలకు నేను ఆసీనుడై వచ్చి, స్తుతులకు ఆసీనుడై వచ్చి నీ వెనకమాలే ఉండి నడిపించాను. మరి నీ భార్య కూడా అంతసేపు ప్రార్థన చేసి నీకోసం గోజాడలేదు కాబట్టి అతను పెద్దలు ఇచ్చాను, నీకు చిన్న ఇల్లు అంటే బోర్ నేర్చినాడు. అమ్మో నా డ్రైవరే నా కోసం అంత ప్రార్థన చేసి కష్టపడడా, నేను తెలియక మాట్లాడే ప్రభు క్షమించమని చెప్పి ప్రభుని క్షమించమని అడిగిందంట. ప్రియులారా, ఎవరి పరిచర్య ఎవరి ప్రార్థన గొప్పది? ఇప్పుడు పరిచర్య చేసేవారిదే గొప్పది.
ఆ? పరిచర్య చేసేవాడే గొప్ప దేవుడు. డ్రైవర్ గొప్పవాడు కాడా? నువ్వు పరిచర్య చేస్తే గొప్పదాని కావా? ఆ? కాబట్టి ప్రభువుకు లెక్క అప్పచెప్పాలి. ఇక్కడ ప్రభువుకు లెక్క చెప్ప లెక్క అప్పచెప్పాలి. ఢిల్లీ నుంచి సెక్రటేరియట్లో పనిచేస్తాడు, ప్రధానమంత్రి ఆఫీస్లో సూటు బూట్ వేసుకుంటాం, నెలకు రెండు లక్షల యాభై వేలు జీతం. ఆదివారం వచ్చిన పొద్దున్నే ఏడింటికల్లా ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్లో దిగి హెబ్రోన్కి వచ్చి ఆ సూటు బూటు తీసేసి మామూలుగా నైట్ ప్యాంటు నైట్ షర్ట్ వేసుకొని ఫినాయిల్ తీసుకొని చీపురు తీసుకొని బ్లీచింగ్ తీసుకొని నూట యాభై దొడ్లుంటే ఒక్కటే కథ కథ ఆ చీ ఫినాయిల్ పోయటం, చీపురుతో కొట్టడం, నీళ్ళు పోయటం, నూట యాభై దొడ్లు కడిగేవాడు ఐఏఎస్ ఆఫీసర్.
బ్రష్ తీసుకో.
కడిగి స్నానం చేసి మళ్ళీ బట్టలు మార్చుకొని వచ్చి అందరికంటే ముందు వచ్చి కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి ఎంత గొప్పవాడు, ఎంత గొప్పవాడు. ఒక ఐఏఎస్ ఆఫీసరు మరి తన జీవితాన్ని ఎంత తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నాడు. మనం ఆ దొడ్లో పోతే నీళ్ళు పట్టం, రెండో వాళ్ళు పోవాలంటే బాధ, వాసన, గబ్బు. ఏ స్థితిలో ఉన్నారో ఆలోచించండి మీ ప్రార్థనా జీవితంలో. ఇక్కడ ఎవరు గొప్పోళ్ళు కాదు, తక్కువ వాళ్ళు కాదు, అందరూ కూడా సమానమే.
అందరూ సమానమే.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు నీతో మాట్లాడు. దావీదుని ఎలవయా కొండల్లో పోయి దాక్కో, నేను నీకున్నా, పారిపో పక్షిరాజు వలె అని చెప్పి గద్దించినప్పుడు మరి దావీదు దేవుని మాటకు లోబడి దేవుని మాటను ధిక్కరించకుండా అరణ్యంలో ఉండి ఆయన మాట్లాడాడు. అరణ్యంలో ఉండి మాట్లాడాడు. మాట్లాడితే వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ వదినలు, వాళ్ళ అక్కచెల్లెలు కూడా వచ్చి అరణ్యంలో కలుసుకుని నేర్చుకునేవాళ్ళంట. దావీదా, నీకు ఎంత కష్టం వచ్చిందయ్యా, ఆ రాజుగారిని నువ్వు కాపాడితే చివరికి నీకు మరణాన్ని మరణించడం కోసం ఆయన ప్లాన్ చేస్తున్నాడా, నిన్ను చంపాలని చెప్పి నీకు హెచ్చరిస్తున్నాడా, ఎంత దుఃఖకరమైన విషయం దావీదా అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న ఏడ్చేవాళ్ళంట, వాళ్ళ అన్నలు ఏడ్చేవాళ్ళంట, వాళ్ళ అన్నలు దుఃఖించేవాళ్ళంట. అందరు కలుసుకుని ఒకసారి మరి ఏడ్చుకున్నప్పుడు అప్పుడు సౌలు వచ్చాడు. మళ్ళీ అప్పుడు సౌలు వచ్చాడు. సౌలు వస్తే ఆ ప్రాంతంలోకి ఆ దావీదు వాళ్ళని వేరే ప్రాంతాన్ని తీసుకుని పోయి దాచిపెట్టి తప్పించుకున్నాడు తప్పించుకున్నాడు. పిల్లరా, అదే దావీదు మాట్లాడుతున్నాడు, నీ పరిశుద్ధ ఆలయంలో నువ్వు ఉండి సింహాసనాసీనుడు అయి ఉండి నీ దృష్టి అంతా నా మీదే ఉంచావు కదయ్యా, నీ దృష్టి అంతా నా మీద ఉంచావు కదయ్యా. రాత్రి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన దృష్టి నీ మీద, మనందరి మీద ఉండాలి.
ఆమేన్.
ఆమేన్.
ఆయన దృష్టి నీ మీద, మనందరి మీద ఉండాలి. ఈ వెలది కొత్తపాలెం గ్రామం మొత్తం మీద ఉండాలి. ఎక్కడోళ్ళు మనందరమే, ఎక్కడ పుట్టిన వాళ్ళమి, నేనెవరిని, మీరెవరు, ఎవరి కోసం వచ్చాం? ఆ యేసయ్య కోసం వచ్చాం.
దేవుని కోసం.
ఏందండి ఇది చిన్న గ్రామం, ఎవరున్నారండి ఇక్కడ అసలు? ఎవరు ఎందుకు కట్టామండి ఇక్కడ చర్చి అని చెప్పి చాలామంది నన్ను అడిగారు.
అవును.
అడిగారు. దేవుడు వేల వేసి పిలిపించి నలుదిక్కుల నుంచి డోలీల మీదను బండ్ల మీద నాతో మాట్లాడిన వాక్యం చూపిస్తాను చూడండి ఒకసారి. వాక్యం కూడా మాట్లాడిన దేవుడు యెషయా గ్రంథము యా అరవై ఆరవ అధ్యాయము అరవై ఆరవ అధ్యాయము ఇరవై ఇరవై వచనం చూడండి. ఇరవై వచనం చూడండి. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము ఇరవై వచనం. ఇశ్రాయేలులు పవిత్రమైన పాత్రలో నైవేద్యమును యెహోవా మందిరములోనికి తెచ్చునట్లుగా గుర్రముల మీదను రథముల మీదను డో డోలీల మీదను కంచెర గాడిదల మీదను ఒంటెల మీదను ఎక్కించి సర్వ జనుల నుండి నా ప్రతిష్ఠిత పర్వతమగు యెరూషలేమునకు మీ స్వదేశులను యెహోవాకు నైవేద్యముగా వారు తీసుకుని వచ్చెదరు.
చచ్చినట్లుగా గుర్రముల మీదను రథముల మీదను డోలికల మీదను కంచెల గాడిదల మీదను ఒంటెల మీదను ఎక్కించి సర్వజనుల నుండి నాకు ప్రతిష్ఠిత పర్వతమగు యెరూషలేమునకు మీ స్వదేశ యెహోవాకు నైవేద్యముగా వారు తీసుకుని వచ్చేదరని యెహోవా సెలవిచ్చున్నాడు.
యెహోవా సెలవిచ్చిన స్తోత్రము. హల్లెలూయా. చూసారా ఎలా వస్తారు ఇక్కడికి? బైకుల మీద, కార్ల మీద, బస్సుల మీద ఉరుక్కుంటూ నడుచుకుంటూ పరుక్కుంటూ ఇక్కడికి వస్తారు.
గుర్రాల మీద.
యెహోవా నామం, నాదేం లేదు, యేసయ్య నామం. కాబట్టి ఆయన మాట్లాడే దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు. మహాభయంకరమైన సమస్యలో నేనున్నాను, నా సమస్యల గురించి ప్రభు గారు మాట్లాడుతున్నాడా అని నీకు ఒక డౌట్ ఉందా? ఉంటే చెయ్యొద్దు, ప్రభు నీతో మాట్లాడతాడు. మహాభయంకరమైన సమస్యలో నేను ఉన్నాను, ప్రభు నా గురించి ఆయన మాట్లాడుతున్నాడా ఉంటే చెయ్యొద్దు, నీతో ప్రభు మాట్లాడతాడు. చెయ్యొద్దండి. ఎవరు ఏ సమస్యలు ఉన్నారో చెప్పండి. నేను పెద్ద మహాభయంకరమైన సమస్యలో ఉన్నాను, నా సమస్య గురించి ప్రభు మాట్లాడుతున్నాడు ఏమన్నా అని నీకు డౌట్ ఉంటే చేయొద్దు, దేవుడు మాట్లాడుతున్నాడు. చేయొద్దండి. ఎవరు వస్తారు? నేను పెద్ద సమస్యలో ఉన్నా ప్రభా, నా గురించి మాట్లాడయ్యా దైవజనుడి ద్వారా అని చెప్పి నీకు ఒక సంకల్పం ఉంటే చేయొద్దు, దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుడు నీతోటి మాట్లాడతాడు. సంకల్ప సిద్ధి హృదయ వాంఛను నెరవేరుస్తుంది. సంకల్ప సిద్ధి హృదయ వాంఛను నెరవేరుస్తుంది. కాబట్టి ప్రభు నీతో మాట్లాడుచు ఉన్నాడు. మరి ఆయన వాక్యం ద్వారా ఆ వంగిన ఆమె ఎవరమ్మా?
దేవుని స్తోత్రం, హల్లెలూయా. సౌతమ్మ గారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆమె యొక్క సమస్యలో ఉంది, ఆమెతో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రభు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్ముడా యేసు నాయన, ఆ సౌతమ్మ తల్లి కోసం మీరు మాట్లాడండి, హృదయాన్ని తెరవండి, అప్పగించుకోండి.
అవును యేసయ్యా.
యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలతో ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలతో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. తీయండి. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. నీ వెరుగని జనులు నీవు పిలిచెదవు, నీ నెరుగని జనులు యెహోవా నిన్ను మహిమపరచగా చూసి నీ దేవుడైన యెహోవాను బట్టి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి నీ యొద్ద పరిగెత్తుకుని వచ్చెదరు.
నీ దేవుడైన యెహోవాను బట్టి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి నీ యొద్దకు పరిగెత్తి వచ్చేది. యెహోవా మీ దుర్కాలమందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి వేడుకొనుడి.
యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయన వెతుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకోండి. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభువుని వేడుకోమంటున్నాడు దేవుడు. దేవుడు మాట్లాడటం అంటే అది. దేవుడు ఎలా మాట్లాడతాడు? స్వరంతో మాట్లాడతాడు, ప్రవక్తలతో మాట్లాడతాడు, వాక్యంతో మాట్లాడతాడు, దర్శనంలో మాట్లాడతాడు, కలల్లో మాట్లాడతాడు. ఆ శక్తిని నువ్వు పొందుకున్నావా? నీ అనుభవంలో, నీ భక్తి జీవితంలో, నీ విశ్వాస జీవితంలో దేవుని యొక్క శక్తిని పొందుకున్నావా? ఆ? వాక్యం ద్వారా మాట్లాడటం, కళల ద్వారా మాట్లాడటం, దర్శనం ద్వారా మాట్లాడటం, ప్రవక్తల ద్వారా మాట్లాడటం పొందుకుంటే ధన్యురాలు. పొందుకోలేకపోతే ఇకనైనా ఈ నలభై రోజుల్లో పొందుకోవడం కోసం ప్రయత్నం చేయి. స్తోత్రం, హల్లెలూయా. ప్రయత్నం చేయి. గొప్ప సాక్ష్యాలు రావాలి, గొప్ప సాక్ష్యాలు విశ్వాసులు రావాలి. ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు వాక్యం ద్వారా. చూడండి, మరి యెహోవా నీతిమంతులను పరిశీలించుము, దుష్టులను బలాత్కార శక్తులను ఆయనకు అసహ్యం. చూడండి, నీతిమంతులు పరిశీలించాయా? నీతి అంటే యేసు ప్రభు. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అన్నాడు. అంతే. ఉం? ఆయన ఏమంటున్నాడు వాక్యం ద్వారా?
యెహోవా
మీరు నా తట్టు తిరుగుడి, నేను మీ తట్టు తిరుగుతాను.
నేను మీ తట్టు తిరుగుదును.
ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. కాబట్టి మరి దుష్టుల మీద, బలాత్కారుల మీద ఆయన వాళ్ళకి అసహ్యం అంటారు.
నేను
దుష్టులన్నా బలాత్కార శక్తులన్నా ఆయనకి అసహ్యులంట. నీతిమంతులను ఆయన నిత్యము కూడా ప్రేమించే దేవుడు. ఆ నీతి యేసయ్యను నమ్ముకోవడం ద్వారా నీకు వస్తుంది.
ఆ నీతి యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించడం ద్వారా వస్తుంది. ఎంతమంది అంగీకరించారు, ఎంతమంది ఇంకా అంగీకరించకుండా ఉన్నారో చెయ్యెత్తండి. ఇంకా యేసు ప్రభుని తెలుసుకోకుండా, మారు మనసు పొందకుండా, పాపక్షమాపణ పొందకుండా, బాప్తిసం పొందకుండా ఎంతమంది ఉన్నారు చేయెత్తండి ఒకసారి. ఈ రాత్రికాల ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీతి మంతులుగా మీరు తీర్చిదిద్దబడాలి. బాప్తిసం తీసుకున్న వాళ్ళు చేయెత్తండి. మగాళ్ళు అయినా పర్వాలా, ఆడవాళ్ళైనా పర్వాలా. నాగమ్మ గారు, నాగమ్మ గారు తర్వాత
వచ్చింది వచ్చింది రాలా వచ్చింది.
వచ్చిందా? నాగమ్మ గారు మాట్లాడు, నాగమ్మ గారు చేయెత్తింది ధైర్యంగా. ఇంకా మగాళ్ళు మీరు బాప్తిసాలు తీసుకున్నారా? ముగ్గురు
ఎత్తండి.
లుంగిరాయిల్లో చెప్పండి. ఆయన తీసుకున్నారు బాప్తిసాలు? తీసుకోలేదు, ఎత్తండి చేయి, తీసుకోలేదు, ఎత్తండి. ఇంకా ఆడవాళ్ళు ఏమన్నారు? ఆమెగారు వాళ్ళ బాప్తిసం తీసుకున్నావా? తీసుకోవాలి. వెరీ వెరీ గుడ్, రైట్.
తీసుకుని ఎత్తింది.
ఆమెగారు ఇంకెంతకాలం దేవునికి నువ్వు దూరంగా ఉంటున్నావు? తీర్చండి. ఎంతకాలం దేవునికి దూరంగా ఉంటారు మీరు? ఆయనకి దగ్గరగా ఉండడం కోసం ప్రయత్నం చేయండి. ఆయనకి దగ్గరగా ఉండడం కోసం ప్రయత్నం చేయండి. మైక్ ఉంది కాబట్టి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి అవసరాలని, ప్రతి అక్కరల్ని తీర్చే దేవుడు ఆయన, తీర్చే దేవుడు ఆయన. తీసుకోని వాళ్ళు, తీసుకోని వాళ్ళు, తీసుకొని వాళ్ళు, తీసుకున్న వాళ్ళు కాదు, తీసుకొని వాళ్ళు, తీసుకొని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
మాట్లాడమాకండి, మాట్లాడమాకండి. చేతు
ఒకసారి ఆలోచించండి. ఈ రాత్రి తీర్మానం చేసుకోండి. నువ్వు నీతిమంతుల పక్షాన ఉంటావా, దుష్టుల పక్షాన ఉంటావా, సాతాను పక్షాన ఉంటావా?
చేతులు ఎత్తమన్నా ప్రార్థన చేస్తాం.
ఒకసారి ఆలోచించు. దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన యెహోవా నీతిమంతులను పరిశీలించును, రక్షణ పొందిన వారిని పరిశీలిస్తాడు. దుష్టులను, బలాత్కారాసక్తులను ఆయన అసహించుకుంటున్నాడు. ఆయన విందు ఏర్పాటు చేశాడు, భోజనానికి రమ్మని చెప్పి.
వాళ్ళ పేర్లు చెప్పమన్నా
అందరూ కూడా ఆ చేతులు ఎత్తిన వారు అమ్మగారికి పేర్లు చెప్పండి.
ప్రార్థన చేస్తాం రోజు.
మీ రక్షణ కోసం మేము ప్రార్థన చేస్తాము. ఆ పేర్లు విడిగా రాసుకుంటారు. నేను రాత్రికాల సమయంలో ప్రార్థన పెడతాను మీ రక్షణ కోసం. సరే, ప్రభు మాట్లాడుతున్నాడు ఆయన వాక్యం ద్వారా. దుష్టులను అసహించుకున్నాడంట. ఆ భోజనాన్ని పిలిచాడు అందరినీ, చక్కగా కూర్చొని భోజనం చేస్తున్నాడు. ఒకడంట మురికిన బట్టలు వేసుకొని తాగి ఉమ్ము కాల్చుకుంటూ నెత్తి మీద దుమ్ము పోసుకొని వచ్చి ఊక్కుంటూ ఎచ్చెత్తినట్టు ఊక్కుంటూ వచ్చి వాళ్ళతో కూడా కూర్చున్నాడంట. ఏసయ్య చూసిండంట, ఏ ఆగు అన్నాడు. రక్షణ వస్త్రం గల వారికి ఇక్కడ అవకాశం ఉంది, రక్షణ వస్త్రం లేని వారికి అవకాశం లేదు. వీణ్ణి వీణ్ణి అగ్నిలో పడద్రోయండి, అక్కడ పండ్లు కొరుకుట ఏడుపులు పెడబొబ్బులు ఉంటాయి అని చెప్పి వాడిని నరకానికి త్రోసి పడేశాడు.
ఏడుపును పళ్ళ
ప్రభు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు దూరంగా ఉంటే ప్రభుకి దగ్గరగా రా. రక్షణ లేకపోతే రక్షణ తీసుకో, మారు మనసు తీసుకో, పాపక్షమాపణ తీసుకో. ఆయనలో అంటుకట్టి నీరు పెట్టి ఫలించే బిడ్డగా నువ్వు ఉండాలి.
ఆమేన్.
కాబట్టి ప్రభు వాక్యం నేను హెచ్చరిస్తా ఉంది, దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును, అగ్ని గంధకములను వడగాలియు వారికి పానీయ భాగమగును. అంటే సొదొమ గొమొర్రా పట్టణం, సొదొమ గొమొర్రా పట్టణం సర్వనాశనమైంది. తల్లి లేదు, పిల్ల లేదు, వాయి లేదు, వరుస లేదు, చిన్న లేదు, పెద్ద లేదు, ముసలా లేదు, ముతక లేదు. ఆ దేవదూతలు వచ్చి లోతింట్లో బస చేస్తే వాళ్ళందరూ ఆ ఇంటి చుట్టూ వచ్చి, లోతో ఆ అందగత్తెలు మాకు పంపించు బయటికి, వాళ్ళు మేము పాడు చేయాలి.
లేదు
లోతో అందగత్తెలను పంపించు, నీ ఇంట్లోకి వచ్చారు, సంతకాడు వచ్చారు, మేము చూసినాం, పంపించు. గుడ్డోడు వచ్చిందంట, పిల్లగాడు వచ్చిందంట, ముసలోడు వచ్చిందంట, యవనస్తులు వచ్చారంట, స్త్రీలు వచ్చారంట, ఆడోళ్ళు కూడా వచ్చారంట. తాగి ఆడోళ్ళు ఆడోళ్ళతో ఏం పాపం చేస్తారండి? పిల్లగాడు ఏం పాపం చేస్తారండి? ముసలోడు ఏం పాపం చేస్తారండి? అంటే అంత నాశనకరమైన స్థితిలో వాళ్ళు దిగజారిపోయి ఉన్నారు.
అది
వారి మత్తు వాళ్ళకి ఏది మంచో ఏది చెడో తెలియక పాపాన్ని మూటగట్టుకొని జీవిస్తున్నారు.
తెలియట్లేదు.
ప్రభు కోపం వచ్చింది, ప్రభు కోపం వచ్చింది. అబ్రహాంతో చెప్పాడు, అబ్రహమా, సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయబోతా ఉన్నాను అన్నాడు. అయ్యా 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 యాభై మంది యాభై మంది ఉంటే రక్షిస్తావా? అయ్యా అయ్యా నలభై మంది ఉంటే రక్షిస్తావా? అయ్యా అయ్యా ముప్పై మంది ఉంటే రక్షిస్తావా? ఇరవై మంది ఉంటే రక్షిస్తావా? పది మంది ఉంటే రక్షిస్తావా? ఐదుగురు ఉంటే రక్షిస్తావా అని చెప్పి గోజాడు అడిగాడు. ఒక్కళ్ళ కనపల్లా ఊరు మొత్తం చూసినా కానీ, పట్టణం మొత్తం చూసినా కానీ లాస్ట్కి అన్నాడు, నా తమ్ముడు కుమారుడు లోతున్నాడు అక్కడ, కనీసం వాడిని జ్ఞాపకం చేసుకోయాను. స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు లోతు ఏం చేస్తున్నారంటే ఊరు బయట ఒక చెట్టు కింద కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నాడు. వాళ్ళని చూసి కనిపెట్టింది కదా, దేవదూతలు కనిపెట్టింది. అతను కూడా రక్షించబడ్డాడు కదా, కనిపెట్టింది. అయ్యా నన్ను దాటిపోబాకండి, ఈ రాత్రి నా ఇంట్లో బస చేసి భోంచేసి రేపు పొద్దున్న ఆడిపోంటే ఆడిపోండి అని చెప్పింది. వాళ్ళ ఇంట్లోకి వచ్చారు. వచ్చి మరి ఆయన పెట్టింది తిన్నారు. లోతుతో చెప్పారు, లోతు రేపు ప్రొద్దున్నే పది గంటలకల్లా స్టార్ట్ అవుతుంది ఇక్కడ, నీ భార్యని నీ పిల్లల్ని తీసుకొని ఊరు వదిలిపెట్టి వేరే ఊరికి వెళ్ళిపో, ఈ పట్టణాన్ని మేము నాశనం చేస్తామని చెప్పారు.
ఇక లోతుకు అర్థమైపోయింది. లోతు తన భార్యని ఇద్దరు కుమార్తెలను తీసుకొని, అప్పుడే పిల్లగాళ్ళకి పెళ్ళిళ్ళు కుదిరినాయి, పెళ్ళిళ్ళు చేయాలి వాళ్ళు కూడా. అల్లులు కూడా రమ్మన్నారు, అల్లులు మేము రామన్నారు. తీసుకొని బయలుదేరిపో అంటే దేవదూతలు చెప్పారు, ఒక్కళ్ళ కూడా వెనక్కి తిరిగి చూడబాకండి, చూస్తే ఉప్పు స్తంభాలు అయిపోతారని చెప్పారు. వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు. భార్య అల్పవిశ్వాసి వెనక్కి తిరిగి చూసింది, వెంటనే ఉప్పు స్తంభం అయిపోయింది. మాట లేదు, పలుకు లేదు, కులుకు లేదు, పలుకు లేదు. ఇక లోతు తన పిల్లలు తీసుకొని పోయి తప్పించుకొని వేరే గ్రామానికి పోయి మరి రక్షించబడ్డారు. గ్రామం మొత్తం అగ్నిగంధకాలు కురిసి సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడు కూడా ఆ అగ్నిగంధకాలు అక్కడికి మంటలు వస్తూనే ఉంటాయంట, మంటలు వస్తూ అంత భయంకరంగా కుదించాడు దేవుడు.
గంధకాలు.
ఆయన ఉగ్రతకు నువ్వు గురి కావద్దు, ఆయన ఉగ్రతకు నీ కుటుంబం గురి కాకూడదు. ఈ రాత్రి తీర్మానం చేసుకో, ప్రభువా నా కుటుంబం రక్షించబడాలయ్యా అని చెప్పి తీర్మానం చేసుకో. ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో మేము నాశనం కాకూడదయ్యా, మేము రక్షించబడాలి ప్రభువా అని చెప్పి నువ్వు తీర్మానం చేసుకో. అప్పుడు దేవుని మొర ఆలకిస్తాడు. మరి యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేశారు. స్తోత్రం, హల్లెలూయా. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు. ఎవరైతే రక్షించబడ్డారో, ఎవరైతే రక్షించబడి బాప్తీసం తీసుకున్నారో, మారు మనసు తీసుకున్నారో, పాప క్షమాపణ తీసుకున్నారో, మరి వాళ్ళు అంటే బాప్తీసం ద్వారా రక్షించబడి దేవుని దగ్గర చేరి ఆయన వద్ద నివసిస్తారంట. అదే అంటున్నాడు ఇక్కడ, యథార్థవంతులు అంటే రక్షించబడ్డ వాళ్ళు ఆయన ముఖదర్శనం అంటే నా ముఖదర్శనం చేస్తారు. మరి ఆ డ్రైవరు రక్షించబడ్డాడు, ఆ పాస్టర్ రక్షించబడ్డారు, ఇద్దరు ఏం చేశారు? దేవుణ్ణి చూశారు. రాత్రి నువ్వు తీర్మానం చేసుకుంటున్నావా? ప్రభా నేను చూడాలయ్యా, నేను నాకు కనపడయ్యా, నా మాట్లాడయ్యా, నేను రక్షణ పొందకపోతే పొందుతానయ్యా అని చెప్పి తీర్మానం చేసుకొని నీ యొక్క హృదయంలోకి దేవుణ్ణి చేర్చుకో, మనసులోకి దేవుణ్ణి చేర్చుకో. ప్రభు నీతో మాట్లాడి హెచ్చరిస్తా ఉన్నాడు. ఇప్పుడే తీర్మానం చేసుకొని కట్టుబడి ఉండు ఆయన వాక్యాన్ని. రక్షణ లేని వాళ్ళు, మారు మనసు లేని వాళ్ళు చేతులు పైకెత్తండి, నేను ప్రార్థన చేస్తాను. రక్షణ లేని వాళ్ళు, మారు మనసు లేని వాళ్ళు, ఎవరైతే రక్షణ లేకున్నారో చేతులు చేతులు పైకెత్తండి.
పైకెత్తండి చేతులు,
ఎవరైతే మారు మనసు పొందలేదో సిగ్గుపడొద్దు, సిగ్గుపడొద్దు, ఎత్తండి.
ఎత్తండి, ఎత్తు పైకి పైకెత్తు, ప్రార్థన చేస్తాను నీకోసం.
మారు మనసు లేని వాళ్ళు, రక్షణ లేని వాళ్ళు, పాప క్షమాపణ లేని వాళ్ళు, ప్రభా యేసయ్యా నీకే స్తోత్రం ప్రభా, నీకే స్తుతులు నాయన. అయా వీళ్ళందరినీ ప్రభా రక్షించుకో తండ్రి.
ఇందాక.
అయా నైనా రక్షణ భాగ్యాన్ని దయచే ప్రభా. అదా యథార్థవంతులు ముఖదర్శనం చేస్తా ఉంటున్నారు ప్రభా. వీళ్ళందరినీ ప్రభా యథార్థవంతులుగా మార్చి అయా తన రక్షణ పొంది మారు మనసు పొంది పాపక్షమాపణ పొంది నీ ముఖ దర్శనం చేసే భాగ్యాన్ని దయచేయమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలు.